Hello people, welcome back to our channel Princess Pavi. So ఈ రోజు అయితే చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము, బట్ ఈ రోజుకి అయితే కుదిరింది అనమాట. సో ఇక్కడ విక్లో మౌంటైన్స్ అని చెప్పేసి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అక్కడికైతే స్టార్ట్ అయిపోయినాము. అక్కడికి వెళ్ళే దారిలోనే ఈ వే నుంచి వెళ్తే మాత్రం కొంచెం ట్రాఫిక్ నుంచి ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. అందుకని చెప్పేసి జంగిల్ రూట్ అయితే ప్రిఫర్ చేసాము. సో మీకు వ్యూ చూపిస్తాను చూడండి.
ఇలాంటి ప్లేసెస్కి స్ప్రింగ్ సీజన్లో వెళ్తేనే బాగుంటుంది ఇలాంటి రూట్ ప్రిఫర్ చేసినప్పుడు, ఎందుకంటే ఫుల్ ట్రీస్తో ఉంటుంది కాబట్టి రూట్ కూడా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టూ వే కాబట్టి కొంచెం భయం ఉండదు కొంచెంసేపటి వరకు.
సో స్కిప్ చేయకుండా అయితే వీడియోని అయితే చూసేసేయండి. సో మాకు ఇది కొంచెం దూరం అని చెప్పాలి, అందుకని చెప్పేసి వీకెండ్ టైంలో ప్లాన్ చేసుకున్నాము. సో మాకు ఇది లాంగ్ వీకెండ్ అనమాట. మండే కూడా హాలిడేనే, మాకు ఇక్కడ బ్యాంక్ హాలిడే అని చెప్పేసి ఉంటుంది. సో అందుకని చెప్పేసి సండే ప్లాన్ చేసుకున్నాము. మా హౌస్ నుంచి ఒక 50 మినిట్స్ డ్రైవ్ అనమాట, లాంగ్ డ్రైవ్. సో క్లైమేట్ కూడా ఈరోజు చాలా బాగుంది, కొంచెం కూల్గా, సన్ అయితే అస్సలు లేదు, చాలా కూల్గా ఉంది క్లైమేట్ కూడా.
సో ఇప్పుడు మేము వెళ్తున్నది ఏంటంటే విక్లోనే ఇంకొక స్టేట్ అనమాట. బట్ ఇక్కడ స్టేట్ని వీళ్ళు కౌంటీ అని పిలుస్తారు. మనం స్టేట్ అని వేరే స్టేట్ అంటాం కదా, ఇక్కడ కౌంటీ అంటారనమాట. సో అక్కడ వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలోనే
సో వెళ్ళే దారిలో లొకేషన్ బాగుంటే ఒక పక్కన కార్ ఆపేసి మరీ లొకేషన్ చూడడానికి అయితే ఇప్పుడు చూపిస్తాను మీకు కూడా.
Daddy, let's go by walk.
ఒక్కొక్క జోనర్కి ఒక్కొక్కటి అన్నట్టు ఈ ప్లేస్ అయితే అవసరం అనిపించింది. సో ఎల్లో కలర్ ఫ్లవర్స్, అది కూడా వన్ వేనే ఉంటుంది అనమాట. సో చాలా బాగుంది. కొంతసేపు అక్కడ దిగి ఫొటోస్ కూడా తీసుకున్నామట. సో ఎల్లో జోనర్ అయిపోయిన తర్వాత ఇది కంప్లీట్గా ఇంకా ట్రీస్ ఏమీ లేవు, వే మాత్రం ఆసమ్గా ఉంది. ఇక్కడ చిన్న చిన్న షీప్స్ ఉంటాయన్నమాట. మ్యాక్సిమం గోట్ చాలా తక్కువ, షీప్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి నార్మల్ ప్లేసెస్లో అయితే షీప్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఇక్కడ కూడా కొంచెం కార్ స్టాప్ చేసేసి పక్కన పెట్టేసి ఈ వ్యూ అయితే చూసామన్నమాట. సో మ్యాక్సిమం వెళ్ళే దారిలోనే చాలా వరకు కొంచెం స్పేషియస్గా ఉన్నప్పుడు కార్ పార్క్ చేసి అందరూ ఫొటోస్ కూడా కంపల్సరీగా తీసుకున్నారు. కానీ చాలా కూల్గా ఉంది క్లైమేట్ కూడా. సో ఇది ఈ ప్లేస్లో మాత్రం ఇలాగ మౌంటైన్స్ అయితే చాలా బాగున్నాయి. విక్లో ఏంటంటే మ్యాక్సిమం మౌంటైన్స్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మేము చూసేది ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఇంకొక ప్లేస్ చూడడానికి అయితే వెళ్తామట. అది నెక్స్ట్ వీకెండ్ అలా ప్లాన్ చేసుకోవాలి.
అప్పుడో ఎప్పుడో ఎప్పుడో కలకన్నానే చలి, అక్కడో ఇక్కడో ఇక్కడో మనసిచ్చానే మరి. ఇలా సాంగ్స్ వింటూ లాంగ్ డ్రైవ్ వెళ్తే చాలా బాగుంటుంది కదా. గుండు, you like this right? Yes. Final ఇంకొక 1 మినిట్లోని డెస్టినేషన్ అయితే రీచ్ అవబోతున్నాం మనం. Let's see. వచ్చేసా. ఇప్పుడు మనం పార్కింగ్ చూసుకొని మనం కార్ అయితే పార్క్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోవడమే. కార్స్ వెళ్తున్నాయి కదా లోపలికి.
సో డెస్టినేషన్కి అయితే వచ్చేసాము. సో ఇదే welcome to Powerscourt water falls. So almost ఒక 15 మినిట్స్ జర్నీ తర్వాత ఇది కనిపించింది. సో కాస్ట్ కూడా చాలా డిఫరెంట్ కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ మనం టికెట్ అయితే పర్చేస్ చేయాలి.
Daddy, water bottle disco.
Thank you so much. Put your jacket on.
Where are you going now?
I go to waterfall.
I go to waterfall.
Oh, you know.
Yes.
Are you excited?
Yeah. This
ఇంకా కార్ పార్క్ చేసేసి జాకెట్ అయితే మ్యాండేటరీ, ఎందుకంటే క్లైమేట్ కొంచెం కూల్గానే ఉందన్నమాట. సో వాటర్ ఫాల్స్ దగ్గర కాబట్టి ఇంకొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి జాకెట్స్ కంపల్సరీగా వేసుకోవాలి. సో మాకు అడల్ట్స్కి వచ్చేసి 7.5 యూరోస్ పర్ పర్సన్కి, కిడ్కి అయితే 3.5 అనమాట. అండర్ 2 అయితే కిడ్కి ఫ్రీ ఉంటుంది కాస్ట్. సో వెళ్ళిన వెంటనే ఇంకా స్టాల్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా ఏదో ఒకటి తీసుకోవాలి. సో పాప్కార్న్ అయితే ప్రిఫర్ చేసాము, మా గుండుకి పాప్కార్న్ కావాలంటే సో పాప్కార్న్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇది కొంచెం ఫుడ్ని ఎంజాయ్ చేసేసి ఇంకా నెక్స్ట్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాం అనుకున్నాము. అండ్ ఇంటి నుంచి సో కొంచెం లెమన్ రైస్ అయితే తీసుకొచ్చాను. ఎలాగో ఇక్కడ పిక్నిక్ స్పాట్లో ఉంటుంది కాబట్టి కొంచెం లంచ్ కొంచెం చేసేసి స్టార్ట్ అవుదామని చెప్పేసి. సో చుట్టుపక్కల అంతా కూడా కొంచెం కిడ్స్ ఆడుకోవడానికి కూడా చాలా స్పేషియస్గా ఉందన్నమాట. కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయన్నమాట కిడ్స్ ఆడుకోవడానికి. సో అందుకని కిడ్స్ మ్యాక్సిమం పేరెంట్స్ అందరూ అక్కడే కొంచెం ఆగిపోయినారు, ఎందుకంటే అక్కడ నుంచి వాటర్ ఫాల్స్ అనేది చాలా లాంగ్ డిస్టెన్స్ ఏం కాదు, కొంచెం చాలా వాకబుల్ అనమాట. సో అందుకని చెప్పేసి చాలా వరకు కిడ్స్ పేరెంట్స్ ఇక్కడ కూడా ఎక్కడ స్టాప్ అయిపోయారు అనమాట. కొంచెం కిడ్స్ని చాలా వరకు ఆడించిన తర్వాతనే వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్ళారు. చాలా ఉన్నాయి కిడ్స్ యాక్టివిటీస్. సో మా గుండుకు సరిపోకపోయినా సరే సో ఎలాగోలా మెల్లగా ఆడేసింది అనమాట. సో ఆఫ్టర్ చాలా మంత్స్ తర్వాత మళ్ళీ ఈ ప్లేస్ ఒకటి ఉంది అని అనుకున్నాము. సో అది కూడా స్ప్రింగ్ సీజన్ కొంచెం సమ్మర్లోనే చూడగలం అనమాట. సో వింటర్ అయితే చాలా కష్టం కాబట్టి ఇలాంటి టైంలోనే ఏదైనా ప్లేసెస్ చూడాలంటే ఐర్లాండ్లో the best అనొచ్చు. సో ఇది చిన్న మ్యాప్ అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ మీకు బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుంది చిన్న వ్యూ, బట్ ఇంకొంచెం ముందుకెళ్ళి మనం వ్యూ అయితే ఎంజాయ్ చేద్దాము. So let's go. So లోపలికి ఇంకొంచెం వెళ్ళిన తర్వాత ఇదంతా చెప్పాను కదా పిక్నిక్ స్పాట్ లాగా. సో మనం బిఫోర్ టికెట్ తీసుకున్నప్పుడు అడుగుతారన్నమాట బార్బిక్యూ చేసుకుంటారా అని చెప్పేసి. సో అక్కడ కొంచెం చిన్న చిన్న మిషన్స్ కూడా ఉంటాయి. సో దానికి సపరేట్ టికెట్ ఉంటుంది. సో మేమైతే ప్రజెంట్ ఏం తీసుకోలేదు. సో వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాటర్ ఫ్లో చాలా కాకపోయినా సరే చూడడానికి మాత్రం చాలా బాగా అనిపించింది. చాలా మంత్స్ తర్వాత మళ్ళీ ఇలాంటివి చూస్తున్నందుకు, కొత్త ప్లేస్ విజిట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో సమ్మర్ కాబట్టి ఇలాంటి ప్లేసెస్లో చాలా బాగుంటుంది. సో ఇది ఇక్కడ నుంచి ఇంకొక స్టోన్స్ దగ్గర ఫొటోస్ తీసుకోవడానికి వాటికి వెళ్ళడానికి ఈ వే అనమాట. సో భయం ఏం లేదు, సో మంచిగానే ఉందన్నమాట. సో మొత్తం అంతా విజిట్ చేసేసి ఇంకా రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. సో ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసాము వాటర్ ఫాల్స్ దగ్గర. చాలా బాగుంది. బట్ మన సైడ్ లాగా టూరిస్ట్ ప్లేస్ అంటే ఫొటోస్, కెమెరామెన్స్ ఇలా ఎవరు ఉండరు, ఎవరిది వాళ్ళు తీసుకోవడమే. సో ట్రిప్ ఎండ్ ఐస్ క్రీమ్తో అయితే ఎండ్ చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోవడమే. సో మీకు ఈ రైడ్ ఎలా అనిపించింది? వీడియో మాత్రం నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. So this is the video guys. See in the next vlog guys. Bye.